మాట్లాడేది దేవుని యొక్క ప్రోటోకాల్, ఆర్డర్, క్రమము అంటాం చూసారా? ఆ క్రమంలో కొన్ని కమాండ్మెంట్స్ ఉంటాయి కదా, శాసనాలు అంటాం. ఆ శాసనాల్ని హత్తుకొని ఉండే ఒక జనరేషన్ వస్తే ఆ జనరేషన్ బట్టి అది కూలిపోతాయి. బాగా వినాలి ఒకసారి. The protocol of God, the order of God, దేవుని చిత్తము జరిగించే ఒక క్రమభరితమైనటువంటి సమాజం ఉంటే ఆ సమాజం ఎదుట గోడలు కూలిపోతాయి. చూడండి ఒకసారి. అందుకే అందులో మీరు ఓవరాల్గా అన్ని గమనిస్తే అర్థమవుతుంది ఇది. ఓకే, మీరు అనంత కరెక్టే, ఆర్భాటం చేయడం వల్ల కూలిపోయింది, అల్లరి చేసి గట్టిగా కొంతమంది వర్షిప్ వల్ల కూలిపోయింది అంటారు. ఓకే, ఓన్లీ వర్షిప్ వల్ల అది కూలిపోలేదు, విశ్వాసం వల్ల కూలిపోయింది. ఓన్లీ విశ్వాసం వల్ల అది కూలిపోలేదు. ఒకవేళ విశ్వాసం మాత్రమే తీసుకుంటే సరిపోలేదు. చూడండి ఒకసారి, అంటే ఏది సెంట్రల్ పాయింట్, ఏది, ఇవన్నీ ఉన్నాయి అందులో. దేవుడే కూల్చేశాడు, ఎస్ దేవుడే కూల్చేశాడు, దేవుని ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఓన్లీ ఇస్రాయేల్ వల్ల అయ్యేదా అది?